జీపీటీకి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదని చెప్పొచ్చు. అలాంటిది చాలా మంది యూత్ కానివ్వండి, యువత కానివ్వండి, జీపీటీ జీపీటీ తోటి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో జీపీటీతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారని చెప్పొచ్చు. మరి ఈ క్రమంలో చూసుకుంటే జీపీటీతో మనసు విప్పి ఏదైనా పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, లేకపోతే వ్యక్తిగత విషయాలు కూడా అన్ని షేర్ చేసుకుని అన్ని అడుగు అడిగి తెలుసుకుంటుంటారు అని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో ఏదైతే యూజర్స్ జీపీటీ ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారో అవి రహస్యంగా ఉండవంటూ కూడా జీపీటీ సంస్థ సీఈఓ అయితే చెప్తున్నారు. అంటే దీనికి సంబంధించి ఏదైతే జీపీటీ రహస్యంగా, చాట్స్ రహస్యంగా ఉండడానికి ఏఐ ఇంకా అలాంటి టెక్నాలజీ ఏం తీసుకురాలేదని చెప్పేసి అని చెప్తున్నారు. అండ్ అలాగే దీని వలన ఏవైతే చాట్స్ ఉన్నాయో అవన్నీ రహస్యంగా ఉండవని, ఒకవేళ న్యాయపరమైన సిచ్యువేషన్స్ వస్తే గనక, ఒకవేళ నోటీసెస్ కనుక మనకి ఇష్యూ చేస్తే గనక ఏవైతే యూజర్స్ చాట్ చేశారో జీపీటీ ద్వారా అవన్నీ కూడా వాళ్ళకి సెండ్ చేయాల్సి వస్తుంది, వాళ్ళందరికీ వాళ్ళకి చూపించాల్సి వస్తుంది అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. సో ఈ నేపథ్యంలో చాలా మంది కూడా జీపీటీని చూసుకుంటే ఒక లైఫ్ కోచ్ గా, ఒక థెరపిస్ట్ గా భావిస్తూ ఉంటారని చెప్పొచ్చు. మరి అలాంటిది చాలా మంది ఎన్నో విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటారు, పర్సనల్ గా కానివ్వండి, ఏదైనా కానివ్వండి. కాకపోతే ఏదైనా నోటీసెస్ అంటే న్యాయపరమైన ఇష్యూస్ ఏమైనా వచ్చినప్పుడు మాత్రం ఇవన్నీ మొత్తము వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయాల్సి వస్తుంది. ఏదైతే ఉన్నాయో చాట్స్ కూడా అన్ని వాళ్ళకి తెలియజేయాల్సి వస్తుంది అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. సో ఈ క్రమంలోనే అంటే యాక్చువల్గా జీపీటీలో చూసుకుంటే కనుక థర్టీ డేస్లో చాట్ నార్మల్గానే డిలీట్ అయిపోతుంది. కాకపోతే ఒకవేళ టైం వచ్చినప్పుడు సబ్మిట్ చేయాల్సి వస్తే కనుక ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సి వస్తుందంటూ కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో జీపీటీ తోటి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా వాళ్ళు సూచిస్తున్నారని చెప్పొచ్చు. అంటే జీపీటీ తోటి యాక్చువల్గా చూసుకుంటే జాగ్రత్తగా గోప్యత అంటే ఏదైతే మనము లాయర్స్తో కానీ డాక్టర్స్తో కానీ ఏవైతే విషయాలు మాట్లాడతామో అవి గోప్య ఎంత గోప్యంగా ఉంటాయో అవి జీపీటీ ద్వారా అంత గోప్యంగా ఉండవు అంటూ కూడా చెప్పడం జరిగింది. అండ్ అలాగే జీపీటీకి సంబంధించి కొన్ని పాజిటివ్స్ కూడా జరిగాయని చెప్పొచ్చు. అంటే జీపీటీ ద్వారా ఒక ఒక మహిళ తన తల్లిని కూడా కాపాడుకుందని చెప్పొచ్చు. అంటే తన తల్లి వచ్చేసి దగ్గుతోటి కొన్ని రోజుల నుంచి అయితే బాధపడుతుంది. మరి ఈ నేపథ్యంలోనే అన్ని డాక్టర్స్కి, హోమియోపతి కానివ్వండి, అలోపతి కానివ్వండి, అన్ని డాక్టర్స్ కూడా తను తీసుకెళ్లారు. కాకపోతే అయినా కూడా దగ్గు తగ్గకపోవడంతో డాక్టర్స్ అయితే ఇంకా ఆరు నెలలు ఇలానే కొనసాగించిన ప్రమాదం అంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగిందని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో ఏవైతే కూతురు ఎవరైతే ఉన్నారో తను ఫైనల్ గా జీపీటీని అయితే ఒక సజెషన్ కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా ఆ కూతురు అయితే తన తల్లికి సంబంధించి జీపీటీని అయితే ఒక ఫైనల్ ఆప్షన్ అయితే పెట్టుకుంది. సో జీపీటీలో తను ఏదైతే తన తల్లి సఫర్ అవుతుందో ఆ టాబ్లెట్స్ కానివ్వండి, ఆ ప్రిస్క్రి ప్రిస్క్రిప్షన్స్ అన్ని కూడా జీపీటీ ద్వారా తను షేర్ చేసుకున్నారు. సో ఫైనల్ గా జీపీటీ అయితే ఒక సమాధానం ఇచ్చింది. అంటే హై బీపీ టాబ్లెట్స్ వలన కూడా దగ్గు వస్తుందంటూ కూడా ఒక సజెషన్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆ ప్రాబ్లమ్ ని మళ్ళీ సరి చేసుకున్న తర్వాత నిజంగానే తన తల్లి యొక్క ఆరోగ్యం కూడా మెరుగైందని చెప్పొచ్చు. అంటే ఈ క్రమంలో చూసుకుంటే జీపీటీ ద్వారా కొన్ని లాభాలు కూడా ఉన్నాయి, కొన్ని ఇన్ఫర్మేషన్స్ కూడా కరెక్ట్ గానే వస్తాయి జెన్యున్ గా అని చెప్పొచ్చు. అలాంటిది ఎవరైతే జీపీటీ సీఈఓ కాకపోతే దీనికి సంబంధించిన విషయాలు మాత్రం రహస్యంగా ఉండవు, భద్రంగా ఉండవు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటూ కూడా చెప్తున్నారు. అంటే ఎప్పుడైతే మనము లా లా జస్టిస్కి సంబంధించి ఏదైనా లా న్యాయపరమైన ఎప్పుడైనా వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ విషయాలు గోప్యంగా ఉండవు, బయటికి వెళ్తాయంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో జీపీటీకి సంబంధించి అసలు ఆ డీటెయిల్స్ ఏంటో ఒక ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. ఈ రోజుల్లో చాట్ జీపీటీకి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. ముఖ్యంగా యువత అయితే చిన్న సందేహాన్ని ఈ చాట్ బ్యాట్ లోని అడిగి తెలుసుకుంటారు. దాన్నో ఫ్రెండ్ లా భావించి మనసు విప్పి మాట్లాడుకుంటున్నారు. అయితే ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలంటున్నారు చాట్ జీపీటీ సృష్టికర్త సిఇఓ శామ్ ఆల్ట్మ్యాన్. ఈ చాట్ బ్యాట్ తో యూజర్లు పంచుకునే విషయాలు రహస్యంగా ఉండవని చెప్పారు. అండ్ అలాగే న్యాయస్థానాలు ఉత్తర్వులు ఇస్తే తాము ఏ విషయమైనా వెల్లడి చేయాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. అండ్ అలాగే ఒక కమీడియన్ పాడ్కాస్ట్ లో మాట్లాడుతూ శామ్ ఆల్ట్మ్యాన్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ మధ్య చాలా మంది యూజర్లు తమ జీవితాల్లో జరిగే వ్యక్తిగత విషయాలను చాట్ చాట్ జీపీటీకి చెప్పేస్తున్నారు. ముఖ్యంగా యువత దీన్ని ఓ థెరపిస్ట్ గా, ఓ లైఫ్ కోచ్ గా భావిస్తున్నారు. కానీ ఈ యూజర్లతో జరిపే వ్యక్తిగత సంభాషణలు భద్రంగా ఉంచే విషయంలో ఏఐ రంగం ఇంకా పురోగతి సాధించలేదు. ఓ డాక్టర్తో న్యాయవాది లేదా థెరపిస్ట్ తో జరిపిన సంభాషణకు ఉన్నంత గోప్యత ఏఐ చాట్లలో ఉండదు. చాట్ జీపీటీలో విశ్వసనీయత ఉంటుందని మీరు భావించవద్దు. అండ్ ఒక్కోసారి న్యాయపరమైన సమస్యలు వచ్చినప్పుడు కోర్టు ఉత్తర్వులకు అనుగుణంగా మేము వ్యవహరించాల్సి ఉంటుందని ఓపెన్ ఏఐ సిఇఓ వెల్లడించారు. అండ్ అలాగే ప్రస్తుతం chat G P T pre plus pro అకౌంట్లలో డిలీట్ చేసిన చాట్లను ముప్పై రోజుల్లోపు సిస్టమ్స్ నుంచి పూర్తిగా తొలగిస్తున్నారు. అయితే న్యాయపరమైన సమస్యలు ఎదురైతే మాత్రం వాటిని అలాగే ఉంచుతామని ఆల్ట్మన్ తెలిపారు. అండ్ కేసుకు సంబంధించిన కోర్టు ఉత్తర్వులు వచ్చినప్పుడు తమ వద్ద ఉన్న మొత్తం సమాచారాన్ని బయట పెట్టాల్సి ఉంటుందని పేర్కొన్నారు. అందువల్ల చాట్ జీపీటీతో వ్యక్తిగత వివరాలు పంచుకునే విషయంలో పునరా పునరాలోచన చేయాలని యూజర్లకు సూచించారు. నెక్స్ట్ చూసుకుంటే చాట్ జీపీటీ గురించి ఇంతకు ముందు కూడా ఆల్ట్మన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన విషయం మనకు తెలిసిందే. కృత్రిమ మేధాతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నప్పటికీ అది ఇచ్చే సమాచారంపై అతి విశ్వాసం పనికిరాదన్నారు. అండ్ చాట్ జీపీటీ వంటి ఏఐ మోడల్ యూజర్లు అవసరాలను తీర్చేందుకు కొన్నిసార్లు వాస్తవాలతో రాజీ పడి కల్పిత సమాచారాన్ని సృష్టిస్తాయని పేర్కొన్నారు. అసలు ఉనికి లేని అంశానికి కూడా చక్కగా తప్పుడు సమాచారం ఇస్తుంటారని హెచ్చరించారు. సో ఫైనల్ గా చూసుకుంటే యూత్ కానివ్వండి, యువత కానివ్వండి, మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ ని కానివ్వండి, మన వ్యక్తిగత విషయాలను చాట్ జీపీటీ ద్వారా పంచుకుంటూ ఉంటాము. కాకపోతే దాన్ని ఒక లైఫ్ కోచ్ లాగా, ఒక థెరపిస్ట్ లాగా అన్ని షేర్ చేసుకుంటూ ఉంటామని చెప్పొచ్చు. కాకపోతే ఏవైతే షేర్ చేసుకుంటామో ఆ ఇన్ఫర్మేషన్ అవంతా కూడా గోప్యతగా ఉండదు, రహస్యంగా ఉండదు. టైం వచ్చినప్పుడు, అంటే న్యాయపరమైన టైం వచ్చినప్పుడు ఏవైతే చాట్స్ కావాలో అవన్నీ మేము సబ్మిట్ చేస్తాము. కాబట్టి ఏది చాట్ చేసినా, ఏది మాట్లాడినా చాట్ జీపీటీ ద్వారా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పి కూడా చెప్తున్నారు. అండ్ అలాగే ఆల్రెడీ Chat G P T pre and pro అకౌంట్స్లలో thirty days వరకు ఆ చాట్ ఉండి అయితే డిలీట్ అయిపోతుంది. కాకపోతే ఒకవేళ టైం వచ్చినప్పుడు ఎప్పుడైతే సబ్మిట్ చేయాలో హండ్రెడ్ పర్సెంట్ ఒకవేళ జ- ఆ, ఒకవేళ లా పరంగా ఏమైనా నోటీసెస్ ఇష్యూ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అవి సబ్మిట్ చేస్తామని కూడా చెప్తున్నారు. సో ఏ విషయమైనా జీపీటీ ద్వారా, చాట్ జీపీటీ ద్వారా చాట్ చేస్తే ముందు వెనకాల చూసి ఆలోచించి చాట్ చేయాలంటూ కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో దీంతో కొన్ని పాజిటివ్స్ ఉన్నా, కొన్ని ప్లస్లు ఉన్నా, చాట్ జీపీటీ ద్వారా ఆ, కొన్ని రహస్యాలు ఆ, భద్రంగా లేకపోవడం వలన కొన్ని మైనస్లు కూడా ఉన్నాయంటూ సీఈఓ చెప్పడం జరిగింది.